హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈ రోజు వచ్చేసి నేను మా స్టైల్ అంటే మా హస్బెండ్ స్టైల్లో చద్దన్నం రెసిపీ షేర్ చేస్తున్నానండి. చద్దన్నం చాలామంది చాలా రకాలు చేసుకుంటూ ఉంటారు, ఎవరి వే ఆఫ్ రెసిపీస్ వాళ్ళకు ఉంటాయి. ఈరోజైతే మా స్టైల్లో చద్దన్నం అయితే చూపిస్తున్నానండి మీకోసము. దీన్ని మనకు తెలుసు చాలా వరకు చద్దన్నం తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ముఖ్యంగా సమ్మర్లో బాడీని కూల్గా ఉంచుతుంది అని. దీనికోసం అయితే నేను నైటే అది అన్నం చేయాలని చెప్పేసి కొంచెం ఎక్కువ రైస్ పెట్టేసుకున్నాను అనమాట. ఒక కప్ అయితే పక్కకు తీసేసుకున్నాను. ఒక కప్పు అన్నంలోకి ఒక గ్లాస్ మంచినీళ్ళు అయితే వేసుకున్నానండి. ఒకవేళ గంజి వార్చుకునేటట్లయితే గంజి వేసుకోవచ్చు వాటర్ ప్లేస్లో. వేసేసుకొని దాంట్లోకి వేడి వేడి పాలు వేసుకోవాలండి. పాలు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం తోడు పెడతాం కాబట్టి ఎన్ని పాలు వేసుకున్నా కూడా ఇంకిపోతాయి అన్నమాట. సో కొంచెము లిక్విడ్గా రావడానికి కొన్ని ఎక్కువే వేసుకోండి పాలు. అలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి పాలు నీళ్ళు కలిసిపోతాయి అన్నమాట. ఇలా వేసుకున్నామంటే మనకు పాలైతే వేడి పాలు వేసినా కూడా నీళ్ళల్లో కలిసేసి గోరువెచ్చగా అయిపోతాయి అన్నమాట నా పాలు వచ్చేసి. తర్వాత మనము గోరువెచ్చని పాలల్లోకి తోడు వేసుకుంటున్నాను పెరుగు. నేను 2 స్పూన్ల పెరుగు తోడైతే పెట్టేసుకుంటున్నానండి. సరే, మనము పుల్లటి పెరుగు ప్లేస్ కమ్మటి పెరుగు, ఫ్రెష్ పెరుగు వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకు 10 to 12 hours ferment అవ్వాలి కదా, ఇది అందులోనూ ఎండాకాలం కాబట్టి ఫ్రెష్ పెరుగు వేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట. ఇలా వేసి మిక్స్ చేసుకొని దీంట్లోకి మనము 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను అనమాట. నేను వీటిని కట్ చేసుకొని నేను 6 ముక్కల కింద చేసేసుకున్నాను. ఈ చద్దన్నంలోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే మస్ట్ అండ్ షుడ్గా వేసుకుంటారు. ఎందుకంటే ఆనియన్స్ చలవ అంటారు కదా, ఆ ఆనియన్స్ అన్నంలో నాని ఆ ఫ్లేవర్ అంతా దిగి చాలా బాగుంటుందండి తినేటప్పుడు. మిర్చీస్ కూడా మనకు పక్కన నంచుడుకి ఏం లేకపోయినా ఆనియన్స్ పచ్చిమిరపకాయలతోనే మనం అన్నం తినేసేయచ్చు అనమాట. దీంట్లోకి కొంచెం పక్కన ఊరగాయ పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు తొక్కులు పెట్టుకుంటుంటాం కదా, చింతకాయ తొక్కు, మామిడికాయ తొక్కు, అలాంటి తొక్కులు పెట్టుకొని తిన్నా కూడా బాగుంటుంది. అవి ఏమీ లేకపోయినా జస్ట్ నానబెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిరపకాయలతో తిన్నా కూడా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. ఇదైతే నైట్ ప్రిపరేషన్ అండి. ఇలా చేసేసుకొని మూత పెట్టేసుకొని మనం ఇంకా వదిలేసేస్తే మార్నింగ్ అంతా మనకు మంచిగా చద్దన్నం అయితే రెడీ అయిపోతుంది. మార్నింగ్ అయితే ఇలా ఉంది చూడండి, మూత తీయంగానే మంచి కమ్మటి వాసన వచ్చిందనమాట. నాకైతే నోట్లో అయితే నిజంగా లిటరల్గా నిజంగా అంటే నోట్లో నీళ్ళు ఊరిపోయాయి అనమాట స్మెల్కి, అంత మంచిగా వచ్చింది కమ్మగా. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకు గట్టిగా అయితే ఏం రాలేదండి, వాటర్ వేసాం కదా, కొంచెం లిక్విడ్ మజ్జిగన్నం లాగా అయిందనమాట. దానికి ఇంకా మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. నేనైతే సాల్ట్ లేకపోయినా తినొచ్చు అంట, కానీ మా వారైతే కొంచెం సాల్ట్ వేసి ఎక్కువేమొద్దు కొంచెం వేసి అని చెప్పారనమాట. సాల్ట్ వేసి అంతా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేస్తే నిజంగా హ్యాపీగా బాగుంది అని బాగా తిన్నారనమాట మా హస్బెండ్, మా పిల్లలైతే. ఈ రెసిపీని ఇలా గిన్నె స్టీల్ వాటిలో కాకోకుండా మట్టి పాత్రలలో చేసుకుంటే ఇంకా మంచిదంటండి. వీలున్న వాళ్ళు అలా ట్రై చేయండి. నా దగ్గర అయితే మట్టి పాత్రలు లేవు కాబట్టి నేను స్టీల్ గిన్నెల్లో చేస్తాను. వీలుండే వాళ్ళైతే మట్టి పాత్రల్లో ట్రై చేయండి, ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.